కాదు, ఎక్కడ జాను ఇక్కడ?
నీతో పనుంది రా మామా.
ఏం పని రామ్మ అక్కడ. కాదు జాను, ఫంక్షన్ ఆడ కదా, ఇక్కడెక్కడ పిలిచిపోతున్నావు?
నువ్వు రా మామా, నువ్వన్నీ ఇట్లా పనులే చేస్తావు.
ఏమోనే, యాటికి పా?
ఆటికి పోదాం రా, పనుంది.
రామ్మ అక్కడ దాటుకోను. కాదు, ఎక్కడ జాను పిలిచబోతాడేది నువ్వు?
నీకు తెలియదులే మామా, నువ్వు రా.
కాదు, ఏ ఫంక్షన్ ఆడా, మళ్ళీ ఇక్కడంతా పిలుచుకత్తివే యాలా?
నీకు తెలియదులేరా.
రామ్మ అక్కడ.
కాదేంటికి మామా నువ్వు వచ్చిండేది?
ఫంక్షన్కమ్మా.
నిన్నుగా పిలిచినారా?
అంటే ఏమన్నట్లు నీ ఉద్దేశము? పిలిచినారా అంటే ఏమన్నట్లు పా?
నువ్వే అర్థం చేసుకోవాలా.
అన్నీ అర్థమవుతాండాయి, నువ్వు ఎటకారంగా మాట్లాడేది అన్నీ తెలుస్తాయి నాకే.
అర్థమైనా నువ్వేం నిలపవులే.
కాదు పా, ఏంటికి పా నేను అంటేనే ఒక రకంగా మాట్లాడతావు నువ్వు వెటకారంగా, నాకు అర్థమే కాలే యాల అట్లా మాట్లాడేది నువ్వు.
అవన్నీ ఉన్ని కానీ కూల్ డ్రింక్ తీసిత్తూపా.
చలికాలం కూల్ డ్రింక్ ఏంటికి పా?
కూల్ కూల్ మామా, ఆవేశపడకు.
మళ్ళా తీసిస్తాలే.
మళ్ళా అంటే?
ఇంకొంతసేపుకి అని.
ఇంకొంతసేపుకే? నా భ్రమ అది.
అంటే ఏపా?
తింటావు, జారుకుంటావు. నేను కూల్గా అవుతా కూర్చోవాలంతే.
ఎన్ని ఆటలు కొట్టినారు జాను? ఏపా?
ఎన్నేళ్ళు కొడితే నీకేల, పెట్టిండే తినిపోవాల, నీకేల నాలుగు చెవులు.
ఏమ్మా తగ్గి.
నువ్వు ఫంక్షన్కి వచ్చే తగ్గితే అందరూ బాగుంటారు.
జాను, చిన్న పాపవి, పెద్ద పెద్ద మాటలు మాట్లాడద్దు. ఐదేట్లంటనే.
అన్నీ తెలుసుకొని వచ్చినావే, నీ పనే ఇది కదా మామ.
కాదు జాను, ఐదు ఏట్లు చికెన్ కూడా తెచ్చినారట్నే.
మూడు 30 కేజీలు.
ఓ అమ్మయ్య, 30 కేజీలు చికెన్ కబాబు, చికెను, మళ్ళా ఇది కోడిగుడ్లు అన్నీ వేస్తున్నారంట కదా. ఆ జాను, ఇన్ని చేసి అదంతా ఏం చేస్తారు జాను?
అదంతా చేసి దావంట పోయే వాళ్ళకి పంచుతారు, లేకపోతే ఫంక్షన్కి వచ్చిండే వాళ్ళకి పెడతారు. కాదు మామ, వారం కిందట ఇంట్లో చేరుతున్నానని మమ్మల్ని అందరినీ పిలిచిపోయినావు.
ఊను జాను, కొత్త ఇండ్లు కట్టినా కదా, పిలిచి వచ్చిండ్రు కదా మీరు కానీ.
అట్లే మరుసటి రోజు రెండేట్లు కొడతానన్నావు కదా, ఎలా కొట్లే?
అదంతా పెద్ద కథ జాను. ఇంట్లోకి చేరదామని పిలిచి వచ్చినానా, ఇంట్లోకి చేరితే గిఫ్ట్లు ఇస్తారు కదా, ఆ గిఫ్ట్లలో కవర్లలో లెక్క పెట్టి ఇస్తారనుకుంటే ఎవరే కానీ ఇలా అంతా స్టీల్ గిన్నెలు ఇచ్చినారు, క్యారీలు ఇట్లాంటివి.
వాళ్ళు ఇస్తానని ఆశపడి యాట్లు కొట్టుదాం అనుకుంటివా? నీ కకృతి నువ్వు.
లేకపోతే అట్లా పిలిస్తే పెడతారు లెక్క అనుకుంటే, దానికి దానికి సరిపోని అనుకుంటే చేతి నుంచి మళ్ళీ ఆడేసుకుంటావు. భలే చెప్తావమ్మా నువ్వు. ఇండ్లు కట్టేకి లెక్క అయ్యి, మళ్ళీ యాట్లు కొట్టేకి లెక్క పెట్టి, అదంతా చాలా కష్టమవుతుంది. ఎవరే కానీ వీళ్ళంతా క్యారీలు ఇచ్చినారు. అందుకే యాట్లు కొట్టే ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేస్తే ఊరికే తినిపోదురు అందరూ.
అంటే ఇప్పుడు నువ్వు తినిపోయే కదా వచ్చిండేది. యాల మామ ఇంత అద్దుమానం అవుతున్నావు రాను రాను. మామ నువ్వు ఫస్ట్ బంతికే కూర్చోద్దు.
యాలపా?
నువ్వు ఫస్ట్ బంతికి కూర్చుంటే 3 బంతులు అయ్యే వరకు లేయవు. అందుకే లాస్ట్లో తిందు, ఫస్ట్ బంతికే కూర్చోద్దు.
బాగా చెప్తావమ్మా.
ఏమి?
ఏమి అంటే లాస్ట్ బంతికి కూర్చుంటే అంతే, ముక్కలు ఏంటివి ఉండవు, అంతా పులుసే, పులుసు నాక్కోవాలి నేను. ఫస్ట్ బంతికి కూర్చుంటే అన్ని రకాల ముక్కలు అందరూ బాగా వేస్తారు, బాగా పడతాయి. రాను రాను జనం ఎక్కువ అవుతారు, అంతా అయిపోతుంది. మటన్, చికెన్, కబాబు ఇవన్నీ కోడిగుడ్లు అన్నీ. బా లాస్ట్లో కూర్చోవాలంట. లాస్ట్లో కూర్చుంటే పులుసే, పులుసు నాక్కోవాలి నేను మళ్ళా. బాగా చెప్తావమ్మా.
అయినా బంతులన్నీ లేచినా అట్లే తింటా అంటావు, నీకు సిగ్గు అనిపిదా మామ?
సిగ్గేంటికి పా, కడుపారా తినల్ల బాగా.
కడుపారా తినల్లా, ఆండాలు ఖాళీ చేయిల్లా. నిజం చెప్పు, నిన్ను పిలిచినారా మామ?
ఏంటికొచ్చింది పా నీకు ఆ డౌటు?
మొన్న పిలిచే వాళ్ళ లిస్టు రాసినారు, దాంట్లో నీ పేరు లేదు.
అలా సావిడి దగ్గర కూర్చోంటిమి, మీ మామ వచ్చా, ఇంకో మామ కూర్చోండా, పిలిచా.
మా మామని కదా పిలిచిండేది. గుంపులో ఎంతమంది ఉండ్రి?
గుంపులో 5 మంది ఉండ్రి.
నలుగురు రాలేదే, నువ్వు ఒకడివే వచ్చినావే. మిగతా వాళ్ళందరూ ఇంటికి రాలే?
అది జాను,
గుంపులో గోవిందని వత్తువు.
ఏరా భోజనాలు అయినాయంట? ఓ భోజనాలు అయినాయంట, నేను పోయొత్తా.
మామ మామ ఇక్కడ రా, ఇక్కడ రా.
ఏమి ఏమి
ఇక్కడ రా.
భోజనాలు అయినాయంట, ఎలా పిలుస్తాండావు? ఏం జాను?
కాదు నువ్వు మారవా మామ?
ఏమి?
ఇంకా మన భోజనాలు కాల పక్కన ఫంక్షన్లో అయిండేది, ఇంకా గంట పడుతుంది.
ఊనా? అయ్యా భోజనాలు అంటే మనమే అనుకుంటే, కూతేస్తే మనోళ్ళేనేమో అనుకుంటే. ఆకలి అవుతాండా.
నీకెంత చెప్పినా సిగ్గు రాదు, బుద్ధి రాదు, నువ్వు మారవు ఇంకా.
ఏమ్మా చూసుకొని మాట్లాడు. చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాడా అబ్బా, తగ్గించుకోరంత.